పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే మీ అందరి కోసం ఈరోజు మంచి ఒక ప్రసాదం వడలు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది తెలుసుకుని జాగ్రత్తగా మీకు ఆ వడ ఎలా వెయ్యాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఆ ప్రాసెస్ ఏంటి, దానికి ఏంటి అనేది చూపెడతానండి. ఇదిగో దానికి కావలసినవి ఇదిగో మినువులండి. నానపోసాను 5-6 గంటలు. నేను తెల్లారకట్ల పోసాను. అయితే నానతాయని చెప్పి ఇలా అస్సలు నీళ్ళు ఉండకూడదండి. నీళ్ళు ఉంటే మెత్తగా అయిపోతుంది పిండి. అస్సలు నీళ్ళు లేకుండా గుడ్డ మీద పోసేసుకుని మెత్తలా జర జర జరలు ఆడుతూ ఉండేలాగా గట్టి పిటక రాయిలాగా రుబ్బుకోవాలి దీన్ని. ఇది దీని పని. దీంట్లోకి ఇదిగో మిరియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, ఇదిగో ఇంగువ. డీప్ ఫ్రైకి ఆయిల్ కొద్దిగాను నెయ్యి కొద్దిగాను వేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మినుముల్ని చక్కగా నేను పిండి గట్టిగా రుబ్బేసి మళ్ళీ నేను మీకు ఎలా చేయాలో ఏంటో మీకు చూపెడతాను. ఇదిగోనండి, ఇలా కచ్చా బచ్చాగా గట్టిగా ఇలాగా రాయిలాగా రుబ్బాలి దీన్ని. మిక్సీలో వేసాను నేను. ఇప్పుడు దీంట్లోనూ దీనికి సరిపడ ఉప్పు సమానంగా వెయ్యండి. ఎక్కువ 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 తక్కువ లేకుండా సమానంగా. ఇదిగో మిరియాల పొడి, ఘాటు చాలా బాగుంటుంది. ఇదిగో జీలకర్ర, జీలకర్ర మిరియాలు కూడా చాలాను కచ్చాబచ్చాగానే కొట్టుకోవాలి. ఇదంతా వేసేసి ఈ లోపల నేను నూనె కూడా పెడదామని మూకుడు కాలేసాను సన్న సెగని. నెయ్యి కొద్దిగా నూనె కొద్దిగా పెడతాను. ఇదిగో ఇలా వేసి ఇప్పుడు దీంట్లో ఇంగువ వేయాలి కొద్దిగా, ఎంతో కాదు ఇంగువ, కాస్త టేస్ట్ కోసం అంతే. అలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనూ ఒక్క నూనె చుక్క చేతికి లొంగేలాగా, అంటే మనకి ఇలా పిండి చక్కగా లొంగాలన్నమాట. ఉండలు చేసినప్పుడు అసలు వత్తటానికి లొంగాలి. ఇదిగో ఇలా చేశాను. ఇలా చేసి మనం అన్నీ కూడా ఒక ఉండలు మనకి ఏ సైజులో కావాలి, ఉండలు ఏ సైజులో కావాలి వడలు అనేది చూసుకుని సమానంగా ఇదిగో నేనైతే ఇదిగో ఈ సైజులో చేస్తున్నాను. పలచగా వత్తాలి కదా. ఇదిగో ఈ వంటలన్నీ చేసి మళ్ళీ మీకు నేను చూపెడతాను.
ఇదిగోనండి ఉండలన్నీ సైజులో చేసేసాను. ఇప్పుడు ఒక తడిపట్ట వేసుకోవాలి. నూనె నెయ్యి కలిపి పెట్టానండి, ఇది బాగుంటుంది టేస్ట్ అని. నూనె నెయ్యి కలిపి పెడితే బాగుంటుంది టేస్ట్ అని రెండు కలిపి పెట్టాను. ఎంత పలచగా ఒత్తుకుంటే బాగా కరకరలు కరలాడుతూ ఉంటాయి. ఈ నెలలైనా మనకి చక్కగాను ఉంటాయి, బాగా నిలవ ఉంటాయి. మనం చేసుకునేలా చేసుకుంటే బాగా నిలవ ఉంటాయి. వేయించేటప్పుడు మటుకి చక్కగా వేయించుకోవాలి, పచ్చి లేకుండా. పలచగా ఉంటే పచ్చి ఉండదు. అదిగో చూసారా, అదిగో ఇలా పలచగా తీసుకోవాలి. అలాగే ఇంకోటి కూడా ఈ పక్కన ఒత్తుతాను. ఇలాగా రెండు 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 చప్పున వేసుకోవచ్చు. మనం పెట్టుకున్న నెయ్యి నూనెని బట్టి క్వాంటిటీని బట్టి ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇలాగా మన చేతికి అంటుకోదు, వేళ్ళు పడవు, నీట్గా వస్తాయి వడలు. ఇలా పెట్టి ఇదిగో ఇలా పెట్టిన రోజు ఇలా సమానంగా పెట్టాలి. ఈ బట్ట ఇలాగ చాలలేదని నేను ఇలా వేసాను. అదిగో అలాగా మనకి ఎంత పలచన కావస్తే అంత పలచగా ఒత్తుకోవాలి. ఇది వండని బట్టి, మనం చేసుకునే సైజుని బట్టి, వండని బట్టి సైజు వస్తుంది. అదిగో చూసారా, చక్కగాను గుండ్రగా ఒత్తుకోవాలి అందంగా. తడి బట్ట మీద అయితే గబుక్కుని వేస్తాయి ఇవి. అదే పొడి బట్ట మీద అయితే రావు, జిగురు కదా మరి అంటుకుపోతాయి. అది అలా అలా వస్తాయి అన్నమాట. అలా వచ్చేస్తాయి, ఇలా వస్తాయి. నేనేమో నెయ్యి నూనె కలిపి పెట్టాను. ఇది కాగాక మళ్ళీ నేను వేసేటప్పుడు మీకు చూపెడతాను. ఇదిగోనండి నెయ్యి నూనె కలిపి పెట్టాం కదా, చక్కగా కాగిపోయింది. ఇదిగో చూసారా, వాళ్ళు ఎంత పలచగా చక్కగా వస్తున్నాయి. అసలు దళసరి ఉండకూడదు. ఇదిగో రెండేసి వేసి మనం పెట్టుకున్న దాన్ని బట్టి అండి, అసలు పెట్టుకున్న దాన్ని బట్టి అలాగా. నేను మినుములే పోసానండి, మినప్పప్పు కూడా పోసుకోవచ్చు, కానీ నేను మినప్పప్పు వేయలేదు, మినుములే వేసాను. ఇది ఒక్కసారి ఇలా అన్నాక మీరు తడిబట్ట పైన వేసేసి ఇలాగా అదిగో అప్పుడు ఆనమాళ్ళు వేళ్ళు అవి పడవు, అందంగా వస్తాయి. తిరుపతిలో ఏ రకంగా మనం తీసుకుంటామో వడలు అంత బాగా వస్తాయి. ఇదిగో చూసారా ఎలా వేగుతున్నాయో. మీడియంలో పెట్టి కాల్చండి చక్కగా. మధ్యలోను మెత్తం లేకుండా విరిస్తే పటుక్కుమని విరిగేలా ఉండాలి, కరకరలాడుతూ. ఇదిగో చూసారా ఎక్కడ దళసరి ఉందో మనకు తెలిసిపోతుంది. ఇలా అయితే దళసరి ఉన్న చోటల్లా ఇలా ఒత్తేసుకుని చూసారా, అదిగో చక్కగా వచ్చింది ఇది. అలాగే ఈ పక్కన ఇంకోటి కూడా పెట్టుకుని రెండేసి చప్పున నెమ్మదిగా వేయిద్దాము. ఇది మిరియం వేసిన నూనె కదండి, అందుకని మళ్ళీ ఏ పోపైనా పెట్టుకుందామన్నా కూడా బాగోదు. అందుకని నేను తక్కువ వేసాను, రెండు రెండే వేయిద్దామని వేసాను అనమాట. అంతకన్నా ఏం లేదు. వేసుకుంటే ఎక్కువ చేసుకుంటే ఎక్కువ నూనె పెట్టుకోవచ్చు. నేను తక్కువ నూనె పెట్టా. మిరియాలు జీలకర్ర వాసన వచ్చేస్తుంది, ఏ పోపు పెడదామన్నా కూడా బాగోదని అలా కొద్దిగా పెట్టాను, అంతకన్నా ఏం లేదు. లేకపోతే 5 6 వేసేయచ్చు, సమస్య లేదు. అంటే మీకు చూపెట్టడం గురించి సింపుల్గా అదిగో మీడియంలో వేసి చక్కగా కాల్చండి. ఇవి అలాగా వేగుతాయి. ఈ బబుల్స్ అన్నీ పోవాలి, లేకపోతే కనుక మధ్యలో మెత్తగా ఉంటాయి. మెత్తగా ఉంటే వడ బాగోదు. ఎంతసేపు కరకరకరలాడాలి. మనం తిరుపతి వడ అంటే తిరుపతి వడలాగే ఉండాలి, కానీ తిరుపతి అట్లా ఉండకూడదు. అది సమాధానం వేగేసరికి టైం పడుతుంది, కంగారు పడకండి. కంగారు పడకుండా జాగ్రత్తగా వేయించండి. ఇవి వేగాక మళ్ళీ నేను మీకు ఎలా తీసానో నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి, ఎర్రగా చూసారా ఎలా పలచగా వత్తటం వల్ల ఎర్రగా వేగిపోయాయి వడలు. చాలా టేస్ట్గా ఉంటాయండి. చూసారా, ఇప్పుడు మళ్ళీ రెండు రెండు చప్పున ఒత్తాను. ఇదిగో మళ్ళీ వేస్తాను చూడండి. ఒకవేళ చిరిగినా కానీ గబుక్కుని అతుకు వేసుకోవచ్చు, భయపడకండి. ఒకవేళ గబుక్కుని లాగటంలో ఏమన్నా చిరిగినా మీరేం భయపడక్కర్లా, లేకపోతే మళ్ళీ ఒకసారి గుడ్డను తడపండి. అది అలాగేనండి, అన్నీ కూడాను ఇది రంగులో తీసి చూపెడతాను. చూసారా తిరుమల వడ ఎంత బాగుందో, అయ్యో ఎంత కరకరలాడతాయి అంటే అంత కరకరలాడతాయి. ఇవన్నీ వేగాక మళ్ళీ మీకు అన్నీ కూడా నేను చూపెడతాను మళ్ళీ. ఇదిగోనండి, నల్లని మినుములతోటి చక్కగా చాలా బలవర్ధకంగా చాలా ఆరోగ్యకరంగా శ్రీవారి తిరుమల తిరుపతి దేవస్థానం వడ, నల్ల మినుములు వడ. దీంట్లో మంచి ఇంగ్రీడియంట్స్ అండి. మినుములు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, ఇంగువ వేశాను. నెయ్యి నూనె కలిపి వేయించానండి, బాగుంటుందని. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదిగో చూసారా ఆ వడలాగా, అదిగో చూడండి, అదిగో ఎంత బాగా వచ్చేసేసి చాలా క్రిస్పీగా వచ్చాయి. నేను చెప్పినట్టు మీకు కొలతలు ఏం అక్కర్లేదండి, ఎవరిష్టం. నేను పావు కేజీ దాకా పోసాను, మీరు అర కేజీ దాకా పోసుకోండి. దానికి తగ్గ ఉప్పు వేసుకోండి. మిరియాల కారం సరిపోతుంది, మీకు వేరే కారాలు అక్కర్లా. జీలకర్ర మిరియాలు అంటే బ్రహ్మాండమైన ఆయుర్వేదం కూడా పనికొచ్చే అంత మంచి బలమైనవి, మంచి రుచికరమైనవి. కాబట్టి నేను ఎలా చేశాను ఏంటి అనేది మీరందరూ కూడా చూసి చక్కగా చేసుకుని, ఇవి నెలలాళ్ళైనా ఉంటాయండి.
మనం డబ్బాలో పెట్టుకుంటే నెలలాళ్ళైనా ఉంటాయి. అలా చేసి పెట్టుకోండి. తిరుపతి వడ అనగానే అందరికీ క్రేజ్ ఎక్కువండి. తిరుపతి వడ దొరకలేదండి, ఎంత ఇది తిరిగాము అది ఇది అంటారు. మనం కష్టపడక్కర్లేకుండా ప్యూర్ నెయ్యి అయినా సరే నేతితో కూడా చేసుకోండి, నూనె వేయక్కర్లేదు. ఊరికే నేను కొంత నూనె కొంత నెయ్యి వేసాను, కానీ ఉత్తి నెయ్యితో కూడా మీరు చేసుకోండి. చాలా ఆరోగ్యకరం, బలంగా కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇవన్నీ కూడా చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టండి. చక్కగా స్టోర్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ Sithamma gari Godavari ruchulu అనే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.